Hi, hello, good evening friends. నేను సారిక అయితే కరీంనగర్లో డీమార్ట్కి వెళ్ళాము. ఇగో ఈరోజు ఆ రోజు ఫస్ట్ రోజే అక్కడ వాళ్ళ సబ్స్క్రైబ్ అంట ఒక ఆమె కలిసింది. అగో నేను మీ సబ్స్క్రైబర్ను నేను, రోహిత్ రేవంత్ వాళ్ళ మా మదరా మీరు అని అడిగింది. ఒక పిక్ తీసుకుంటా అని ఒక పిక్ తీసుకొని ఒక వీడియో తీసుకుంది. ఇగో ఇక్కడైతే షాపింగ్లో చూడండి ఎంత రష్ ఉన్నదో, ఫుల్ రష్ ఉంది. సారిక అయితే కందిపప్పు తీసుకుంటుంది, సరుకులు తీసుకుంటుంది. చూడండి ఎంత రష్ ఉందో అసలు చెప్పలేము. డీమార్ట్ అంటే జనాలకు ఎందుకు అంత పిచ్చో ఏమో. సరుకులు బాగుంటాయి, మంచి క్వాలిటీ ఉంటుంది సరుకులు అయితే. అందుకనే అందరూ డీమార్ట్కి వెళ్తారు. ఇక్కడ సబ్బుల దగ్గర అయితే సారిక సబ్బులు చూస్తున్నది. పేస్టులు అవన్నీ ఆఫర్లో వస్తాయి. సబ్బులు అయినా పేస్టులు అయినా కూడా అన్నీ ఆఫర్లో వస్తాయి. అందుకనే డీమార్ట్ మీద పడతారు జనాలు. ఇగో ఇక్కడ అయితే సారిక ఏదో చూస్తుంది, దేవుళ్ళకి సంబంధించింది చూస్తుంది. నేను కూడా వెళ్ళిన మంచి సరదా సరదాగా అనిపించింది డీమార్ట్లో. మా హైదరాబాద్లో అయితే నేను డీమార్ట్కి ఎప్పుడు వెళ్ళను, మా ఇంట్లో వాళ్ళే వెళ్తారు, మా కొడుకు కోడలు. ఇక్కడైతే దేవుళ్ళది చూస్తుంది, హారతి అది చూస్తుంది సారిక. హారతి అది ఇచ్చేది ఉండే కానీ పోయింది అది. సరుకులు అయితే అయిపోయినాయి, బిల్లింగ్ చేస్తుంది సారిక. బిల్లింగ్ అయితే చాలా వాసిపోయింది, చాలా బిల్లు మాత్రం ఎక్కువ అయిపోయింది చాలా. ఎంతైంది అంటే ఇంకా చెప్పలేము. ఇవైతే బెడ్షీట్లు.